సినిమా ఎవరిది? ప్రభుత్వాందా? థియేటర్లు ప్రభుత్వానియా? సినిమా ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చేది ప్రభుత్వమా? వీళ్ళే మాట్లాడారు ఇవన్నీ. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడు కదా, సినిమా మాది, ప్రభుత్వానికి ఏంటి సంబంధం? సొమ్ములు మాయి, మా కష్టార్జితం, మేము చెమటోడ్చి రెక్కల ముక్కలు చేసుకుని ప్రాణాలను పణంగా పెట్టి స్టంటులు చేసి మేము ఎంత కావాలంటే అంత తీసుకుని మేము యాక్ట్ చేస్తాం. సినిమా మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము అమ్ముకుంటాం. ప్రభుత్వం నువ్వెవడవా అని చెప్పి మాట్లాడినట్టు ఇవాళ నువ్వెవడవి? సినిమా థియేటర్లని వాళ్ళ సమస్యల కోసం సమ్మెకెళ్తానంటే నువ్వెవడివి అంటున్నా. పోనీ పిలిచి అడిగావా? అరే ఒక్కోటి 50 కోట్లు 100 కోట్లు విలువైనటువంటి ఆస్తిలో ఉన్న ఒక్కొక్క సినిమా హాలు మల్టీప్లెక్స్లకి అయితే కనీసం ఆ సమస్య ఏంటో తెలుసా అసలు నీకు? మల్టీప్లెక్స్లకేమో షేరింగా, పర్సంటేజా? సింగిల్ థియేటర్ అయితేనేమో అద్దెస్తావా? కనీసం వాళ్ళ బట్టలు తుక్కునే డబ్బులు కూడా రావట్లేదు కదా. దాన్ని సమస్యగా పెట్టి మాకు కూడా మల్టీప్లెక్స్లకు ఇచ్చినట్టే వారం అద్దె కాకుండా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వండి అని వాళ్ళు అంటున్నారు. ఈయన ఒక మంత్రి, ఇది ఒక శాఖ, ఇది ఒక ప్రభుత్వం, దిక్కుమాలిన ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్కి థియేటర్ యాజమాన్యాలు సమ్మె ప్రకటించినవి, వాళ్ళని జైల్లో వేయండి ఆ నాయకుల్ని అని చెప్పి ప్రభుత్వం తరపున మంత్రి పోలీసు శాఖని ఆదేశించాడు అంటే రాతపూర్వకంగా వీళ్ళ దౌర్భాగ్య స్థితి, వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్, వీళ్ళ రెండు ముఖాలు. ఆ రోజు ఏం మాట్లాడారు, ఇవాళ ఏం ప్రవర్తిస్తున్నారు? మరి మీరెవరు, నువ్వెవరు? సినిమా నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి తగువ నడుస్తుంటే, వాళ్ళలో వాళ్ళకి సమస్యలుంటే నీ సినిమా వాయిదా వేసుకోవాలి కదా. నీ సినిమా వాయిదా వేసుకోవాలి, అంతేగాని బెదిరించడం, జైల్లో వేస్తామని డీజీపీకి ఆదేశాలు ఇవ్వటం ఏమంటారు దీన్ని? దివాళా కోరుతనం కాదా పవన్ కళ్యాణ్ గారిది? ఏమంటారు? దివాళా కోరుతనం కాదా అంటున్నా. ఆ రోజు ఏం మాట్లాడావు?
ఆ రోజు ఏం ఎగబడ్డావు, తెగబడ్డావు. ఇవాళ నీ చెప్పు చేతల్లో ఉండేటువంటి ఒక మంత్రితో నీ సినిమా కోసం కొన్ని థియేటర్లో పిలిచి ఏమన్నా సమస్యలు ఏంటని అడిగావా? ఆ మంత్రి అడిగాడా? ఆయన అడగడు. ఆ మంత్రి గారు అడగాలి కదా. కొన్ని సినిమా వాళ్ళని పిలిచి ఏంటి సమస్య ఏంటని అడగాలి కదా. అయ్యేం అడగరు. అడగకుండా జైల్లో వేస్తాం మీరు కనుక సినిమా ఆపితే, అంటే ఆ రోజు జూన్ 1వ తారీఖు మీ సమస్యల కోసం సమ్మె చేస్తే జైల్లో వేస్తాం, తర్వాత చేసుకోండి సమ్మె సినిమా ఎత్తేసాక. ఇదో ఫ్లాప్ సినిమా. ఆ రాబోయే ఫ్లాప్ సినిమాకి ఏదో అన్న సామెతగా ఉంది. ఈ రాబోయే ఫ్లాప్ సినిమాకి మళ్ళీ జైల్లో వేస్తాం, ఆ వేస్తాం, ఈ వేస్తాం అని.